నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని వారు దేశానికి చేస్తున్నటువంటి అభివృద్ధి ముఖ్యంగా కరీంనగర్ను స్మార్ట్ సిటీగా ప్రకటించిన తర్వాత కరీంనగర్ కు స్మార్ట్ సిటీ నిధులు ఇచ్చిన తర్వాత ఆ నిధులను దారి మళ్లించి నాలుగైదు సంవత్సరాల పాటు ఆ నిధులు రాకుండా అడ్డుకున్న తరుణంలో నేను ఎంపీ అయిన తర్వాత హైదరాబాద్లో జరిగిన స్టాండింగ్ కమిటీ మీటింగ్లో నేను ఫైట్ చేసి ఆ నిధులు రప్పించిన తీరు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్పకుండా ఈ దేశంలో ఏర్పడాలి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి కాకుంటే దేశం దేశంలో అనేక ఇబ్బందులు దేశం ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఆ సంకల్పంలో భాగస్వామ్యం కావడానికి ఇలా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నమ్మి వాళ్ళ పార్టీలో చేరుతున్నటువంటి నలభై ఆరవ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి వంగల శ్రీదేవి పవన్ గారు యాభై డివిజన్ కార్పొరేటర్ కొలిపాక అంజన గారు మాజీ జెడ్పీటీసి సభ్యులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ ఎడ్ల శ్రీనివాస్ గారు వాళ్ళ వాళ్ళ ముగ్గురు కూడా వాళ్ళ అంచర్లతో వీళ్ళు భారత జనతా పార్టీలో చేరుతున్న సందర్భంలో వారికి హృదయపూర్వక స్వాగతం పడుతూ పార్టీ గెలుపు కోసం వారు కష్టపడి చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ దాంతోపాటు విశ్వ బ్రాహ్మణకు సంబంధించి నాయకులందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు ఎక్సర్విస్మెంట్ సంబంధించి వాళ్ళ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలుపుతున్నారు ఇట్లా అనేక కులాలు అనేక సంఘాలు ఇలా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం చాలా సంతోషం అందుకే మా కార్యకర్తలకు మాకు కానీ ఒక విశ్వాసం ఏర్పడది ఎట్టిపరుల ప్రజల ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్లో భారీ మెజార్తో గెలుస్తున్న విశ్వాసం ఉన్నది అదే ఉత్సాహంతో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ప్రజలను కలిసే ప్రయత్నం చేస్తున్నాం ప్రచారాన్ని ఇంకా ముమ్మరం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఎందుకంటే ఆరు గ్యారంటీలు ఇచ్చి అమలు చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఆరు గ్యారంటీల విషయంలో ప్రజల దృష్టి మళ్లించడానికి కాంగ్రెస్ పార్టీ లేనిపోని ఆరోపణలు చేస్తూ నరేంద్ర మోడీ గారి మీద గాని భారతీయ జనతా పార్టీ మీద ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తున్నది ఇది దేశానికి సంబంధించిన ఎన్నికలు ఇవాళ గతంలో యూపీఏ పాలనను అక్కడ ఇప్పుడు నుండి పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలనను ప్రజలు బేరూజు వేసుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావన్నా రాహుల్ గాంధీ పేరు చెప్పకుండా వాళ్ళు రాహుల్ గాంధీ ఫోటో పెట్టుకుంటారు కాబట్టి రాహుల్ గాంధీ లాంటి వ్యక్తులు కావన్న ఇలా దేశ ప్రజలు తెలంగాణ రాష్ట ప్రజలు కరీంనగర్ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది బేరూజు వేసుకోవాల్సిన అవసరం ఉంది ఏ వ్యక్తి ప్రధానమంత్రి అయితే దేశాన్ని రక్షిస్తాడు దేశాన్ని అభివృద్ధి చేస్తాడు అనే విషయాన్ని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ పదేళ్ల పాలనలో నరేంద్ర మోడీ గారి పాలనను గత పదేళ్ల పాలనలో యాబై నాలుగు సంవత్సరాలు పక్క పెట్టినప్పుడు కూడా అంతముందు పదేళ్ల పాలనలో కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలించిన తీరును ఒక్కసారి వేరుజు వేసుకుని ప్రజలు వాళ్ళ ఓటు హక్కును వినియోగించజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇలా గత కాంగ్రెస్ పార్టీ పదేళ్ల పాలనలో పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా స్కామ్ చేసింది వాళ్ళు ఆదర్శ స్కామ్ ఈఎస్ఎస్ స్కామ్ హవాలా స్కామ్ విమానాల స్కామ్ టూ జీ స్కామ్ బొగ్గు స్కామ్ కామన్ వెల్త్ గేమ్ స్కామ్ ఇట్లా అనేక స్కామ్లు అనేక స్కామ్లకు స్కామ్ భారతదేశాన్ని అడ్డంగా మార్చింది కాంగ్రెస్ పార్టీ భారతదేశం పరువు తీసింది కాంగ్రెస్ పార్టీ ఏ దేశానికి వెళ్ళినా కూడా గతంలో భారతదేశంలో స్కామ్లు జరుగుతాయట కాంగ్రెస్ పార్టీ టైంలో చేయని స్కామ్ లేదట అని చెప్పి భారతీయులు తల పరిస్థితి కాంగ్రెస్ పార్టీ అంత ముందున్న పది సంవత్సరాల పాలనలో మనం ఆలోచించ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది బేరుజు చేసుకోవాల్సిన అవసరం ఉంది కానీ పది సంవత్సరాల నరేంద్ర మోడీ పాలనలో ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా ఏ ఒక్క స్కామ్ లేకుండా ప్రతి భారతీయుడు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా నేను ఇండియన్ నేను భారతీయుని అని చెప్పి గల్లా ఎగిరేసుకుని తలెత్తుకుని తిరిగే పరిస్థితి కల్పించినట్టే అది నరేంద్ర మోడీ గారి గొప్పతనం భారతీయ జనతా పార్టీ పాలన గొప్పతనం విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ పాలనలో వాళ్ళ పేరు మాత్రం గరీబీ హటావో కానీ పేదోళ్ళు ఇంకా పేదోలుగా మారారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం కోటీశ్వరుగా మారేరు వాళ్ళ నరేంద్ర మోడీ గారి పాలనలో దాదాపు ఇరవై ఐదు కోట్ల మందిని ఇవాళ పేద రికవరీ నుంచి కాపాడినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ గరీబీ హటావో నినాదం తీసుకొచ్చింది తప్ప దేనికోసం పనిచేసిందంటే ఇలా గాంధీ కుటుంబ పాలన కోసం ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ కేవలం ఈ నా ఈ కుటుంబానికి ఈ కుటుంబ పాలనే తప్ప వేరే దేశం గురించి ఆలోచించే పరిస్థితి ఇలా ఆ కుటుంబానికి లేదు కానీ నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలని నా కుటుంబం ఈ దేశ ప్రజల కోసమే నా సర్వస్వాన్ని త్యాగం చేస్తున్నా తల్లి భారత మాత్రను విశ్వగురుస్థానాలను ప్రతిష్టించడానికి మాత్రమే కష్టపడి పనిచేస్తున్నా అని చెప్పి స్పష్టం చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఇవాళ గ్యారంటీల విషయంలో కూడా ఇవాళ దేశంలో నూట నలబై కోట్ల మందికి గ్యారంటీ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారి మీద నూట కోట్ల మంది ప్రజలకు విశ్వాసం నమ్మకం ఏర్పడేది మాకు గ్యారంటీ ఓన్లీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చరు దేశ భద్రత విషయంలో ఈ దేశాన్ని కాపాడే విషయంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు గాని సీఏఏ విషయంలో గాని త్రిభుత్ తలాక్ విషయంలో గాని అయోధ్యలో రామ మందిర విషయంలో గాని ఈ దేశంలో పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న విషయంలో గాని అన్ని రాష్టాలను సమానంగా చూస్తున్న విషయంలో గాని మాకు నరేంద్ర మోడీ గారే మాకు గ్యారంటీ అని ప్రజలు భావిస్తున్నారు కాబట్టి వాళ్ళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఇస్తున్నారు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల మీద నమ్మకం లేదు ఇవాళ కేవలం కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ కేవలం మూడు రాష్ట్రాలకే నాలుగు రాష్ట్రాలకే పరిమితమై ఇవాళ ప్రాంతీయ పార్టీగా మారిన విషయాన్ని దేశ ప్రజలు గమనించాలి గత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా భారతీయ జనతా పార్టీ పద్దెనిమిది రాష్ట్రాలు అధికారంలో ఉంది రెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గతంలో మూడు వందల మూడు స్థానాలు సాధించి ప్రపంచంలో అతి పెద్ద పార్టీగా అత్యధిక సభ్యత్వ అతిపెద్ద పార్టీగా ఇలా భారతీయ జనతా పార్టీ ఇలా విస్తరించిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తిరిగి అవినీతిని పెంచి పోషించినట్టే అవినీతి అక్రమాలను పెంచి పోషించినట్టే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కుటుంబ పాలనకు మద్దతు తెలిపినట్టే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈ దేశ భద్రత విషయంలో మనం ఏమీ ఆలోచించనట్లే కాబట్టి ఇటువంటి విషయంలో ఇలా ఈ ఎన్నికల తరుణంలో దేశ ప్రజలు తెలంగాణ రాష్ట ప్రజలు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఇలా చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను ఆరు గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి ఎందుకు ఆరు గ్యారంటీ అమలు చేయలేకపోయిందో స్పష్టం చేయాలి ఆరు గ్యారంటీ విషయంలో నమ్మేమి ప్రజలు ఓట్లేసిర్రు ఇలా ప్రజలను తప్పుదారు ఎందుకు ఇస్తుందో కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మూడవ ప్లేస్ పోతుందని భావించే అడ్డగోలుగా ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ మాకు చేర కార్పొరేటర్లు ఇద్దరు కూడా ఏ స్వలాభిపేక్షను పక్క పెట్టి కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నమ్మి కరీంనగర్ అభివృద్దిని నమ్మి ఇలా భారతీయ జనతా పార్టీలో చేరిడు కాబట్టి మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ వాళ్ళు స్వాగతిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అనే వ్యక్తి మళ్ళా కొత్త దుకాణం తెలిసి మళ్ళా ప్రజలను నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన నట మోడీ గారు అరెస్ట్ చేయాలని చూసిండట ఇలా అవినీతిని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎట్టి పట్ల సహించదు ఇలా కేసీఆర్ కి ఎందుకు భయం పుట్టుకున్నది ఇవాళ ఇలా కేసీఆర్ అవినీతి పరుడు కాబట్టి ఆయన కుటుంబం అవినీతి పాల్పడుతుంది కాబట్టి ఇలా ని రాకుండా ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం అవినీతి పాల్పడకుంటే నువ్వు ఏం తప్పు చేయకుంటే సీబీఐకి రాకుండా సీబీఐ తెలంగాణ రాష్ట్రానికి రాకుండా ఎందుకు నిర్ణయం తీసుకున్నావు ఏం తప్పు చేయకుంటే నువ్వు శుద్ధ పూర్స లెక్క ఇవాళ నేను ఏం చేయలే నన్ను నోట్లో ఏలు పెడతా కూడా కొరక నాకు ఏం తెలియదు అని చెప్పి మళ్ళీ అమాయక మాటలు నమ్మించి అమాయకులక నటించి నటించడా నటనలో జీవిస్తూ తెలంగాణ రాష్ట్రపతి రాసి రంపాన పెట్టి నీ కుటుంబం ఒక్కటి మాత్రం బాగుపడి మోసపూర్తమైన మాటలు చెప్పి ఇక్కడ పైసలు పంజాలపై పంచినావు ఇక్కడ పైసెన్స్కి పోయి ఇక్కడ దా చేయించినావు ఇక్కడ పైసలు విదేశాల్లో విదేశాల పెట్రోల్ పెట్టిస్తున్నావు ఇవాళ శుద్ధ పూర్తలకు వచ్చి మళ్ళీ మాయ మాటలు చెప్పి మోసపూర్తమైన మాటలు చెప్తున్న వాళ్ళు ఎట్లనంత ప్రజలు నమ్మిచ్చి గొంతు కోసినటువంటి జాతిని నీ పార్టీ ఇలా ఇద్దరు అభ్యర్థులు నీ వాళ్లే నీ నాణ్యానికి బొమ్మ అంటారు ఇద్దరు ఎవరు గెలిచినా ఒకటే నువ్వు అనుకుంటున్నావు కానీ ఇద్దరికి డిపాజిట్లు రాకుండా ప్రజలు గుణపాఠం చెప్తారనే విషయాన్ని ఇంకా గుర్తిస్తలేవు వాళ్ళిద్దరు ఏ రోజు ప్రజల గురించి మాట్లాడలే ప్రజల గురించి ఫైట్ చేయలేదు ఎప్పుడు జైలుకోలే వాళ్ళిద్దరి ఏం ప్రజా సమస్యలు ఫైట్ చేసినా కేసులు లేవు వాళ్ళ దేశం గురించి ఎప్పుడు ఆలోచించలే కరీంనగర్ పార్లమెంట్ గురించి ఎప్పుడు ఆలోచించలే తెలంగాణ గురించి అసలే ఆలోచించారు వాళ్ళిద్దరు కూడా నీ ముఖం చూసి ఓటేద్దామంటే నీ ముఖం చెల్లకనే అసెంబ్లీ ఎన్నికల్లో తీసుకపోయి కర్రీ రాసి వాత వెల్తీయాలి నేను నీ బిస్తా తనిమిగొట్టే విధంగా ప్రజలు నిర్ణయించుకున్నారు వాళ్ళ మల్లను సెకండ్ ప్లేస్ రావడానికి వేల కోట్లు ఖర్చు పెడుతున్నావు వందల కోట్లు ఖర్చు పెడుతున్నావు అది నువ్వు పేద నీ కుటుంబం నువ్వు అవినీతి అవినీతి పార్టీ మీది ఇలా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కూడా అప్పుడప్పుడు కొంతమంది నా మీద ఆరోపణలు చేస్తున్నారు నా మీద కూడా అవినీతి ఆరోపణలు చేస్తున్నారు నేను ఒకటే సవాల్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు గాని మీరు శుద్ధ పూస్తలు అయితే మీరు ఏమి అవినీతి అక్రమాలు పాల్పడలేదంటే మీరు సిబిఐకి లేఖ రాయండి చలో నేను కూడా లేఖ రాస్తా మన ఆస్తి పాస్తుల మీద మన అక్రమ సంపాదన మీద బినామీ ఆస్తుల మీద చర్చకు మీరు సిద్దమా నేను సిద్దం మీరు సిద్దమా నా మీద ఆరోపణలు అక్కడక్కడ ఆరోపణలు చేసే నాయకులారా నేను సిద్ధం మీరు సిద్ధమా రాయండి సిబిఐకి లేఖ రాయండి లేకుంటే రాష్ట్రంలో తో విచారణ సిద్ధం కండి సిగ్గుండాలే మాట్లాడేటప్పుడు ఏది అది ఆరోపిస్తే ప్రజలు నమ్మరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు సేమ్ గతంలో కేసీఆర్ కుటుంబం కేసీఆర్ కేసీఆర్ కొడుకు ఎట్లా మాట్లాడిర సేమ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట ముఖ్యమంత్రి గారి నుంచి కింది స్థానంలో అదే భాష మాట్లాడుతున్నారు అతను కాంగ్రెస్ పార్టీ ఎక్స్పైర్ పార్టీ అది డేట్ అయిపోయింది అది మనమేనా మందు కొనుక్కుంటే రోగం మందు కొనుక్కుంటే దాని మీద ఎక్స్పైరీ డేట్ చూస్తాం మనం చూసి ఎక్స్పైర్ అయితే తీసుకపోయి చెత్తపూట్లో వాడేస్తాం కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కదే అందుకే దాన్ని తీసుకపోయి బంగాళాఖాతంలో పక్కా కలిపేస్తారు కాంగ్రెస్ పార్టీ డేట్ అవుట్డోర్ కేసు అయిపోయింది దాని ఎక్స్పైర్ డేట్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ యాబై సంవత్సరాలు దేశాన్ని పాలించి మొత్తం నాశనం చేసింది కాబట్టి ఇక మీ అవినీతి అక్రమాలు చాలు దేశాన్ని ఉద్దరించిన చాలు కాబట్టి మీరు వద్దని చెప్పి ప్రజలు చేదేసుకునే పరిస్థితిలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి దయచేసి మేము విజ్ఞప్తి చేస్తున్నా మాయ మాటలు మోసపూర్తమైన మాటలను మోసపోకండి వాళ్ళు అక్రమంగా సంపాదించిన పైసలతో గెలిచే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు గెలిచిన తర్వాత అక్రమంగా సంపాదించిన పైసలకు రక్షించుకోవడానికి లేవు ఇంకా అక్రమంగా సంపాదించుకోవడం మాత్రమే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు వాళ్ళు ఏ రోజు మీకు అందుబాటులో సమస్యలు ఫైట్ చేయలేదు మీకోసం జైలుకు మీ మీకోసం కేసులు భరించే ప్రయత్నం చేయలేదు నేను మీరు పెంచి పోషించిన కార్యకర్తను మీరు పోషించిన కార్యకర్తను టవర్ సర్కిల్ లో ఉద్యమం చేసి జైలుకు పోయినా కోర్టు చరస్లో ఉద్యమం చేసి జైలుకు పోయినా గీతాభవన్ తెలంగాణ చౌక్ లో ఫైట్ చేసి కేసులు భరించిన ఇవాళ వన్ టెన్ దగ్గర కేసు కుట్టాలి కేసులు భరించిన కమాన్ చౌరస్తలు గాని నాకా చరవస్థలు గానీ గాంధీ చరవస్థలు గానీ మంచిన చౌరస్థలు గాని రేగుర్తి చౌరస్తులు గాని ఎస్ఆర్ఆర్ కాలేజ్ చరవస్థలు గాని రామ్ నగర్ చరవస్థలు గాని సప్తరి కాలేజ్ చరవస్థలు గాని కోతిరాంపూర్ చౌరస్థలు గాని ఇట్లా ఏ చరవస్థాలు చూసినా కూడా అన్ని చౌరస్తలలో ఉద్యమం చేసిన కార్యకర్తను నేను నాకు మద్దతు ఇచ్చి నేను ప్రోత్సహించిన కార్యకర్త ప్రజలు మీరందరూ కూడా అన్ని విషయాలు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి భారతీయ జనతా పార్టీని భారీ మెజాతో గెలిపించాలని కోరుతా ఉన్నాను ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు రేపు నరేంద్ర మోడీ గారు వేములవాడకు రాబోతున్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్ని బహిరంగ సభలు పదకొండు గంటలకు సాయంత్రం ఐదు గంటలకు రాత్రి ఎనిమిది గంటలకు ఉంటాయి కానీ రేపు నరేంద్ర మోడీ గారి బిజీ షెడ్యూల్ కారణంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకే నరేంద్ర మోడీ గారు వేములవాడలోని రాజరాజేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని